ఓం నమో విశ్వకర్మణే. విశ్వకర్మ సమారంభం విశ్వరూపాయ మధ్యమాస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం వందే గురుపరంపరం. శ్రీరామనవమి సందర్భంగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీరాముని యొక్క కృపా కటాక్షములు ఎల్లవేళలా కలగాలని, ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ, శ్రీరామచంద్రమూర్తి రాజ్యం ఏ విధంగా ఉనిందో అదేవిధంగా మన రాజ్యము కూడా ఉండాలని కోరుకుంటూ, శ్రీరామరాజ్యము ఏ విధంగా ఉంది అంటే అకాల మృత్యువులు లేదు, అపఘాతములు లేవు, అనాచారములు లేవు, అంతా సదాచారమే. ఎందుకంటే అకాల మృత్యువు లేనప్పుడు యమధర్మరాజు కూడా అక్కడ ఏం పని లేదు. యమధర్మరాజు కూడా రామరాజ్యంలో ప్రవేశించాలంటే శ్రీరామచంద్రమూర్తి యొక్క అనుమతితోనే ఆయన కూడా ప్రవేశిస్తూ ఉన్నాడు. అంతటి సమర్థవంతమైన రామచంద్రమూర్తి యొక్క దివ్యమంగళకరమైన నామాన్ని మనమందరూ స్మరించడం మనకి పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఈరోజు రామచంద్రమూర్తి యొక్క శ్లోకం మీ కొరకు. శ్రీరామో రామభద్రక్ష రామచంద్ర శాశ్వత రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవ. చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకాక్షరం పుంసా మహాపాతకనాశనం. అంటే రామచంద్రమూర్తి యొక్క ఒక్క అక్షరాన్ని మనం చదివినా కూడా, రామాన్న నామాన్ని స్మరిస్తే కూడా మహాపాతకములంతా కూడా నశించిపోయి మనకు ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క కృపా కటాక్షాలు కలుగుతాయి. మనమందరూ కూడా శ్రీరామచంద్రమూర్తి యొక్క నామస్మరణాన్ని మనం స్మరిస్తూ జై శ్రీరామ్, జై జై.